కడప జిల్లా DUVVUR మండల కేంద్రంలోని పోలీస్ క్వార్టర్స్ స్థలంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు DUVVUR జన సైనికులు. ముఖ్య అతిథిగా DUVVUR తెదేపా అధ్యక్షులు బోరెడ్డి వెంకటరమణారెడ్డి హాజరయ్యారు. అనంతరం కేక్ కటింగ్, రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఈరోజు Deputy CM, మన గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులు ఆయన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు సెలబ్రేషన్ చాలా భారీగా జరుపుకోవడం జరిగింది. ఇలాగే తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ బాగా కష్టపడి పనిచేసి మన రాష్ట్రాభివృద్ధికి తోడ్పడాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వచ్చిన ఎన్డీఏ కూటమి సభ్యులు, తెలుగుదేశం జనసేన సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మా మేము పిలు పిలుపు ఇచ్చిన వెంటనే మా పిలుపును మన్నించి ఇక్కడికి మా అందరికీ సపోర్ట్గా వచ్చిన రమణారెడ్డి అన్నకు, రాంబాబు మామకు ధన్యవాదాలు. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు, బ్లడ్ క్యాంపు, కేక్ కటింగు, మొక్క మొక్కలు నాటడం, ఇటువంటి కార్యక్రమాలు గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చి ప్రతి ఒక్క జన సైనికులు వచ్చి హాజరయ్యి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.